నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనము శుక్రుడు తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు కలిగే ఇబ్బందులకు ఎవరి లగ్నాత్తు ఎవరి జాతకంలో అయినా, అలాగే శుక్ర మహర్దశ నడుస్తున్నప్పుడు మనకి కలిగే ఇబ్బందులకు పరిహారం, రెమెడీస్ అనేవి, ఉపశమన క్రియలు అనేవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం ఇక్కడ కూడా ఆవుని పెంచుకోవటం అనేది మంచిది. అలాగే పెరుగును తక్కువగా తీసుకోవటం లేదా తీసుకోకపోవటం అనేది మంచిది. కానీ మనది ఇక్కడ ఉష్ణమండలం కాబట్టి మనం పెరుగు మజ్జిగ వాడుతూ ఉంటాం కాబట్టి తీసుకోవాలి. ప్రత్యామ్నాయంగా తగ్గించడం అనేది మంచిది. అలాగే తెల్లని దుస్తులను, తెల్లని వస్తువులను వాడకుండా ఉండటం అనేది మంచిది అని మనం చెప్పవచ్చు. అలాగే ఒక వెండి పెట్టెలో తేనెను ఉంచి ఆ పెట్టెను ఇంటిలో ఇంటిలో ఎక్కడైనా పెట్టుకోవటం, లేదు దేవాలయ మనం పూజ చేసుకునే దగ్గర పెట్టుకున్నా కూడా మనకి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.